అందరికీ నమస్కారం, నేను మీ వెంకట్ని. చాలామంది అల్లం చట్నీ ఎండుమిర్చి చేస్తారు, పచ్చిమిర్చితో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలని బాండీలో కొంచెం నూనె వేసి ఇలా తిప్పాలి. ఇలా తిప్పుతున్న తర్వాత ఫస్ట్ ఇవి ఎగుతాయి.
ఇదిగో దోశ తీసుకో విష్ణు.
ఎండుమిర్చితో చేసే అల్లం చట్నీ కన్నా కానీ పచ్చిమిర్చి చేసే అల్లం చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
నేను ఒక దోశ పచ్చిమిర్చి నాకు
మీరు ఒకసారి ఇంట్లో టేస్ట్ చేయాలి. టమోటా అవసరం లేదు, కానీ టమోటా వేయటం వల్ల ఆ చట్నీకి మరి కాస్త టేస్ట్ వస్తుంది.
తీసుకున్నా దోశ.
దానికోసం ఒక్క టమోటా మాత్రమే ఇందులో వేయటం జరిగింది. అలా కాసేపు తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారే వరకు కూడా మనం కొంచెం వెయిట్ చేయాలి. ఈరోజు ఇంట్లో దోశలు వేయడం జరుగుతుంది. దోశల్లోకి నార్మల్ చట్నీతో పాటుగా ఇలా పచ్చిమిర్చి చేసిన అల్లం చట్నీ అయితే బాగుంటుందని అడగడంతో తరువాయి జ్యోతి మా కోరికను మన్నించి ఈ చట్నీ చేయడానికి తను ఒప్పుకున్నారు, చేస్తున్నారు. ఇందులో కొంచెం ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి కొంచెం, అందుకని కొంచెం చింతపండు కూడా అదే బాండీలో వేయటం జరిగింది. పక్కన అట్ల పెనం మీద ఈ ఆనియన్ దోశ అనేది రెడీ అవుతుంది. సైమల్టేనియస్గా చట్నీ కూడా రెడీ అవుతుంది. Eagerly waiting for the chutney. జిష్ణుకి school time అవటంతో చట్నీ లేకుండానే తింటుంది. సైమల్టేనియస్గా కొంచెం బెల్లం కూడా కావాలి. అల్లం చట్నీ అంటేనే అల్లం బెల్లంతో చేసే చట్నీ అల్లం చట్నీ. దానికోసం బెల్లాన్ని కొంచెం తరిగి పక్కన పెట్టుకున్నాం. సో ఇందులో జీలకర్ర వేసాం అప్పుడే.
కొంచెం కరివేపాకు కూడా వేసా.
కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం ఒక టమోటా వేసాం. కొంచెం నూనె వేసిన తర్వాత ఇలా వేగుతూ ఉంది. కొంచెం సాల్ట్, అంటే ఇది కళ్ళుప్పు కూడా ఇందులో వేయడం జరిగింది. సాల్ట్ వేయటం వల్ల సరిగా టేస్ట్ రాదు, అందుకని కళ్ళుప్పు వేస్తే చట్నీకి మరి కాస్త టేస్ట్ రావడం జరుగుతుంది. దానికోసం కళ్ళుప్పు కూడా ఇందులోనే వేయటం జరిగింది. కొంచెం ధనియాలు కూడా వేసారు ఇప్పుడే. ఇవన్నీ వేయకున్నా బాగుంటుంది. ఇవి వేయటం వల్ల చట్నీకి మరి కాస్త టేస్ట్ రావడం జరుగుతుంది. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లం, బెల్లం, గట్టి ఉప్పు, చింతపండు, కరివేపాకు, ఒక టమోటా మరియు కొంచెం ధనియాలు, జీలకర్ర.
మెయిన్గా అల్లం బెల్లమే.
జిష్ణు వాళ్ళ అమ్మ చేసే వాళ్ళ అమ్మ చేసే చట్నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. చట్నీ రెడీ అవుతూ ఉంది పక్కన. అల్లం చట్నీ కోసం ఈ అల్లాన్ని తీసుకోవడం జరిగింది.
అల్లం సరిపోదు, అది సరిపోదు.
అల్లం సరిపోదు, ఇంకొంచెం తీసుకోవాలి. ఇలా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
ఎందుకంటే అల్లం గట్టిగా ఉంటే మిక్సీలో నరగ నలగదు. అందుకని అల్లాన్ని చిన్ని చిన్ని ముక్కలుగా చేసుకోవాలి. చేసుకోవటం వల్ల మిక్సీలో బాగా తిరుగుతుంది అండ్ బాగా నలుగుతుంది కూడా. పక్కన బాండీలో పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేస్తున్నాను చూడండి. అలా కట్ చేసిన అల్లం ముక్కలను కూడా ఇందులోనే బాండీలోనే వేయడం జరిగింది. సో ఆ వేడికి అవి కూడా కాస్త మగ్గుతాయి. మరి కాసేపట్లో చట్నీ రెడీ అవబోతుంది. అలా మనం వేయించిన పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇలా మిక్సీలో వేయడం జరిగింది. అదే అదే బాండీలో చట్నీని తిరగమూత వేయడం కోసం కొంచెం నూనె, కొన్ని తిరగమూత దినుసులు కూడా పక్కన రెడీ చేయడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతానికి ఇందులో మాత్రం బెల్లం వేయలేదు, బెల్లం పక్కనే ఉంది. మొత్తం చట్నీ రెడీ అయిన తర్వాత మాత్రం మనం బెల్లాన్ని యాడ్ చేయాలి. ప్రస్తుతానికి మనం వేయించిన వీటిని మాత్రమే మిక్సీ పట్టిద్దాం, తర్వాత బెల్లాన్ని యాడ్ చేద్దాం. సో మిక్సీ జార్ని మిక్సీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మిక్సీ చేసి చూద్దాం. మిక్సీ తిరుగుతూ ఉంది మిక్సీ. ఇలా ఒక టూ మినిట్స్ మిక్సీ తిరిగిన తర్వాత అప్పుడు మనం ఈ బెల్లాన్ని యాడ్ చేయాలి. సో మిక్సీలో ఉన్న చట్నీ అసలు స్మెల్కే చాలా టెంప్టింగ్గా ఉంటుంది, అప్పటికప్పుడే ఆకలేస్తుంది మనకి. సో ఇందులో మనం ఇంకా బెల్లం అనేది వేయలేదు. ఒకసారి బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చెప్పినట్లు అందులో బెల్లం వేయడం జరుగుతుంది. చట్నీని తిప్పేసాం కదా, అందులో కొంచెం బెల్లం, కొంచెం నీళ్లు. ఇప్పటి వరకు మంచి టేస్ట్ ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి. ఇప్పుడు మరి కొంచెం స్మెల్ వస్తుంది మనకి, మంచిగా ఆకలి అనేది రెట్టింపు అవుతుంది. సో బెల్లం కూడా వేసాము, చట్నీ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ తిరగమూతలు వేసిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొన్నిసార్లు చట్నీ కారంగా ఉంటుంది. ఆ టైంలో మనం మరి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవటం వల్ల ఆ కారం తగ్గు తగ్గుతుంది మనకి. మరలా బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత మరొకసారి మిక్సీ తిప్పాలి, అప్పుడు బెల్లం చట్నీలో కరుగుతుంది. సో పచ్చిమిరపకాయలు చేసిన అల్లం చట్నీ మిక్సీలో రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని తిరగమూత వేయటమే లేటు. అలా మిక్సీ పట్టిన చట్నీని చెప్పినట్లు తిరగమూత వేయడం జరుగుతుంది.
ఇది చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు చేసిన చట్నీ కన్నా కానీ పచ్చిమిర్చి చేసిన చట్నీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మన ఆకలి డబల్ త్రిబుల్ అవుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.
మేబీ ఇప్పుడు తొమ్మిదింటికి రారు.
చేసిన ఆ చట్నీని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాము. రెడీ అయిపోయింది.
మీరు వెళ్ళండి, పంపిస్తాండి, సరేనా?
సైమల్టేనియస్గా జ్యోతి ఆనియన్ దోశ కూడా చేసింది. ఆనియన్ దోశకి ఈ చట్నీ కాంబినేషను చాలా చాలా బాగుంది. మాకైతే ఆకలి రెట్టింపు అవుతుంది. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేసి తినగలరని కోరుకుంటున్నాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయటం వల్ల చట్నీకి మరి కాస్త టేస్ట్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇది పచ్చిమిర్చి చేసిన అల్లం చట్నీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో టెక్స్ట్ చేయండి. Thank you very much. మీకు నమస్కారం. Thank you.